హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు అయితే కౌసు పిట్ట ఫ్రై అయితే చూపించేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. ఇది బయట అయితే మార్కెట్లో దొరుకుతాయండి. ఇవి రెండు అయితే తీసుకొచ్చారు. వీటిని శుభ్రం చేసుకొని చక్కగా ఇలాగా రెండు వైపులా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మసాలా అంతా లోపలికి పడితే అది ఫ్రై అయ్యేటప్పుడు టేస్ట్ బాగుంటుందని ఇలాగ ఘాట్లు అయితే పెట్టుకుంటాము. చక్కగా ఇలా ఘాట్లు అయి పెట్టుకొని ఒక బౌల్లో అయితే వేసుకొని ఇందులో ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం అయితే మొత్తం పిండుకోవాలండి. దీనికి మెయిన్ నిమ్మరసం అయితే ఉండాలి. తర్వాత సరిపడా సాల్ట్, ఇవి సాల్ట్ కూడా వేసుకుని మొత్తం మసాజ్ అయితే చేసుకోవాలండి. లోపలంతా పట్టేలాగా అయితే మొత్తం నీట్గా అయితే మసాజ్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర అర స్పూను పౌడరు, అలాగే గరం మసాలా ఒక స్పూన్. ఇప్పుడు చెక్క లవంగా నేను సపరేట్గా చేసుకొని పెట్టుకున్నానండి. ఇది ఒక అర టీ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు సరిపడా కారం ఒక స్పూనున్నర అయితే వేసాను నేను. చాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా అయితే కలపండి, విడివిడిగా విడిపోతుంది ముక్క అయితే. ఇప్పుడు దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని తీసి బాండీలో ఒక 2 గరిటెలు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు, డీప్ ఫ్రై కూడా చేస్తారు. నేనైతే తక్కువ ఆయిల్తోనే చేస్తానండి. ఇప్పుడు ఈ కౌజు పిట్టల్ని ఇందులో అయితే ఫ్రై చేసేస్తున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇలాగ రెండు వైపులా అయితే చక్కగా సిమ్లోనే ఫ్రై చేసుకోండి. రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి అయితే నేను ఇలాగా మధ్యలోకి చీలికల కింద కట్ చేసి కొంచెం వేగనిస్తున్నాను. మధ్యలో అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకుని ఉరికినే ఆ ఫ్లేవర్ దానికి పట్టడానికి దమ్ కింద అలాగా ఒక 2 నిమిషాలు అయితే ఉంచితే ఈ పచ్చిమిర్చి కూడా మగ్గుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఈజీ ప్రాసెస్లో మన కౌజు పిట్ట ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఇంట్లో 2 మినిట్స్లో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా ఈజీయే కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. పైన ఉరికినే కొత్తిమీర అయితే చిమ్మి పైన నిమ్మకాయ రసం వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.